భవిష్యత్తు కోసం వెళ్తే బతుకే లేకుండా పోతోంది. విద్యాబుద్ధులు నేర్పాల్సిన గురుకులాల్లో విద్యార్థుల ప్రాణాలు పోతున్నాయి. జగిత్యాల జిల్లాలో వరుస ఘటనలు ఆందోళన రేకెత్తిస్తున్నాయి. పెద్దాపూర్ గురుకుల విద్యాలయంలో రెండు వారాల వ్యవధిలో ఇద్దరు విద్యార్థులు మృత్యువాత పడ్డారు. మరికొంతమంది అస్వస్థతకు గురయ్యారు. వసతుల లేమి, భద్రతా లోపాలు పిల్లల పాలిట శాపంగా మారుతున్నాయి. ప్రభుత్వం స్పందించకుంటే విద్యార్థుల ప్రాణాలు గాల్లో దీపంలా మారే ప్రమాదముందని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూరు గురుకుల పాఠశాలలో రెండు వారాల్లోనే ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. గత పది రోజుల కింద ఓ విద్యార్థి అస్వస్థతకు గురై మృత్యువాత పడ్డాడు. పాముకాటు వల్ల అతను చనిపోయాడని నిర్ధారించారు. మరో ఇద్దరు విద్యార్థులు అస్వస్థతకు గురైతే నిమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించగా ప్రాణాలతో బయటపడ్డారు. ఆ ఘటన నుంచి తేరుకోకముందే అదే తరహా ఘటన పునరావృతమైంది. అనిరుద్ అనే విద్యార్థి అస్వస్థతకు గురై మృత్యువాత పడ్డాడు. కడుపు నొప్పొస్తుందని చెప్పగా చికిత్స కోసం మొదట మెట్పల్లికి తరలించారు. పరిస్థితి విషమించడంతో జగిత్యాలకు తీసుకెళ్లారు. అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్టు వైద్యులు ధృవీకరించారు. మోక్షిత్ అనే మరో విద్యార్థికి అవే లక్షణాలు కనిపించాయి. పాముకాటు చికిత్స అందించి నిజామాబాద్కు తరలించారు. పాఠశాలలో ప్రార్థనా సమయంలో మరో విద్యార్థి కింద పడిపోగా మెట్పల్లి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
ఆడు వచ్చి పది రోజులు నాతోనే ఉన్నాడు. అంత మూడు రోజులు అవుతుంది దించేసిన, మంచిగానే ఉండే. మరి ఏమైందో ఏమో, నాకు పొద్దున కాల్ చేసిర్రు ఆరున్నరకి, కొంచెం కడుపు నొస్తుందంటే హాస్పిటల్లో జాయిన్ చేసినామన్న. సరే సరే వస్తామని చెప్పిన. నాకు ఏడింటికి ఫోన్ చేసి కొంచెం బాగా సీరియస్ ఉన్నాడమ్మా రండి అన్నాడు. డాక్టర్తో మాట్లాడిపించిండు. పీడిస్ వస్తుందా అని అడిగిండు. పీడిస్ ఏం రాదు సార్, మాకు మా బాబు మంచిగా హెల్తీగా ఉంటాడని చెప్పిన. లేదు మరి బాగా ఫీవర్ వచ్చింది, అది బ్రెయిన్కు అయ్యిందో ఏమో, మాకు ఇక్కడ ఫెసిలిటీస్ లేవు, మేము జగిత్యాల పంపిస్తున్నాం, మీరు అర్జెంటుగా అక్కడికి రండి అన్నాడు. జగిత్యాలకు వచ్చేవరకు కొడుకు లేడు, నా కొడుకు లేడు, నా కొడుకు మూడు రోజులు అవుతుంది నన్ను తీసుకొచ్చి.
ఫైవ్ ఫిఫ్టీన్కి మన వచ్చి అబ్బాయి నాకు కడుపు నొప్పి వస్తుందని డ్యూటీలో కూడా సార్ చెప్పాడు. వెంటనే మన అలర్ట్గా ఉండి గురుకులకు షిఫ్ట్ చేశాము ఆ అబ్బాయిని. ఆ వాచ్మెన్ ఒక నైట్ ఉన్న సారు అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్లో ఉంచిన తర్వాత హై ఫీవర్ ఫిట్స్ వచ్చేలా ఉన్నదని, హై ఫీవర్ వచ్చింది, ఫిట్స్ వచ్చేలా ఉన్న డాక్టర్ చెప్తే జగిత్యాల షిఫ్ట్ చేశాము. ఆ జగిత్యాల వెళ్ళేలోపు ఆ డాక్టర్ చూసి చనిపోయాడని చెప్పారు.
రెండు వారాల్లో ఇద్దరు విద్యార్థుల మరణం గురుకులాల్లో నెలకొన్న పరిస్థితులను కళ్లకు కడుతున్నాయి. ఆర్భాటంగా గురుకుల విద్యాలయాల్ని ప్రారంభించిన సర్కారు వసతుల కల్పన, భద్రత విషయం మాత్రం మర్చిపోయింది. పక్కా భవనాలు లేక, సరిపడా మరుగుదొడ్లు, మూత్రశాలలు లేక అవస్థలు తప్పడం లేదు. అపరిశుభ్ర పరిసరాలతో గురుకులాలు నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉన్నాయి. కలుషిత ఆహారం, నీరు కారణంగా విద్యార్థులు అస్వస్థతకు గురవుతూనే ఉన్నారు. ఎలుకలు, పాముల సంచారం విద్యార్థులను భయపెడుతూనే ఉంది. గతంలో విద్యార్థులను ఎలుకలు కరిచాయి. తాజాగా విద్యార్థులు పాముకాటు బారిన పడుతున్నారు. అయినా దిద్దుబాటు చర్యలు చేపట్టక పిల్లల ప్రాణాలను పణంగా పెడుతున్నారు. గురుకులాల్లో తిష్టవేసిన నిర్లక్ష్యం కారణంగా పిల్లల తల్లిదండ్రులకు గుండెకోత మిగుల్చుతున్నారు. పిల్లలను కోల్పోయిన తల్లిదండ్రుల వేదన వర్ణనాతీతంగా మారుతోంది.
ఇక్కడ క్యాంపులో ఏ సౌకర్యాలు లేవు, బెడ్స్ లేవు, Dining hall dining hall six hundred మెంబర్స్కి సిక్స్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి టూ హండ్రెడ్ మెంబర్స్ పడతారు. డైనింగ్ హాల్ లేవు, బెడ్స్ లేవు. వాళ్ళ కింద పడుకుందామన్నా ఏ పాము వచ్చి ఏ తేలు వచ్చి ఏ కుట్టినా అని ఏమవుతుందో కూడా తెలుస్తలేదు. స్టాఫ్ నర్స్ మేడం లేదు. పోయిన శుక్రవారం మొక్కలు చనిపోయారు, ఈ శుక్రవారం మొక్కలు చనిపోయారు. ఈ అసలు క్యాంప్లో ఏమవుతుందో కూడా మేము తెలుస్తలేదు. పదిహేను రోజుల కింద చనిపోయిన వాళ్ళకి ఏదైనా చెప్పాలి కదా, ప్రభుత్వం ఏం ఏం చేస్తుంది?
ఇప్పుడు పదిహేను రోజులలో ఉన్న ఇప్పుడు పిల్లలందరికీ ఇట్లా జరిగినాక ఎట్లన్నా, మొన్ననే అట్లా జరిగింది, నమ్మి ఏదో అనుకోకుండా జరిగిపోయింది అని చెప్పి ఇప్పుడు నమ్మి తోలేసినాం. మళ్ళీ ఇప్పుడు ఇయ్యల్లా ఒక అబ్బాయి చనిపోయిండు. ఇప్పుడు ఇప్పుడు చనిపోయిన అబ్బాయి మామూలు క్లాసే. తీసుకెళ్తున్నాం ఇప్పుడు ఇంటికి సార్. ఇప్పుడు తీసుకెళ్ళకపోతే మేము ఎట్లుంచుతాం సార్ ఇక్కడ? ఇంత జరిగిన తర్వాత మా పిల్లల్ని నమ్మి ఇక్కడ ఇక్కడ ఎట్లుంచుతాం మేము? ఇక మొన్ననేమో పురుగు ముట్టింది పిల్లలకు, అసలు ఇయ్యాల కడుపు నొప్పి అంటున్నారు. ఏంది అని కూడా మాకు బయటకు వెళ్ళనిత్తలే పైరి. మాకు సెక్యూరిటీ అనేదే లేదు ఇక్కడ పిల్లలకు. అసలు ఏం జరుగుతుంది కూడా అర్థమైతలేదు మాకు. కొత్త బిల్డింగ్ కట్టబట్టి ఆరు సంవత్సరాలు అవుతుంది, అసలు పూర్తి కూడా కాలేదు ఇంకా. దానికి కిటికీలు లేవు సరిగ్గా, మొన్ననే పెట్టిర్రు, జాలీలు లేవు, తలుపులు లేవు, లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు.
పురుగు బూసి పాములు తేళ్ళు ఏ విధ ఏవైతే వచ్చి కుడుతున్నాయో కూడా తెలియలేకుండా పిల్లలు భయభ్రాంతులతో పడుకుంటున్నారు, భయభ్రాంతులతో చదువుతున్నారు. ప్రభుత్వం చొరవ తీసుకొని పిల్లలకు తగిన న్యాయం చేయాలని మేమందరం కోరుచున్నాం.
ఇక్కడ చెట్లు పొదలు బాగున్నాయి. ఇలాంటి సౌకర్యం లేవు. బా పిల్లలు రాత్రి ఇబ్బంది అయితే బాత్రూమ్కి వెళ్ళాలంటే పాములు అవి ఇవి ఉంటాయి. అది ఆ పిల్లలు ఈ పరిస్థితిలో ఎట్లా వెళ్తారు? అక్కడ ఏమైనా అయితే ఎవరు బాధ్యత వహిస్తారు?
పిల్లల మరణంతో మిగతా విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. గురుకుల పాఠశాలకు వచ్చి తమ పిల్లలను ఇళ్లకు తీసుకెళ్తున్నారు. నాణ్యమైన చదువు అందుతుందనుకుంటే ప్రాణాలు పోతుండటం పట్ల ఆవేదన చెందుతున్నారు. వసతుల పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ పాఠశాలకు వెళ్లి విద్యార్థులతో మాట్లాడి చనిపోయిన బాలుడి కుటుంబాన్ని పరామర్శించారు. పది రోజుల కింద పాముకాటుతో విద్యార్థి చనిపోయినప్పుడే జాగ్రత్తలు చెప్పినా సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
గత పది రోజుల క్రితం కూడా అదే స్కూల్లో ఒక విద్యార్థి చనిపోవడం జరిగింది. ఇద్దరు విద్యార్థులేమో అప్పుడు సీరియస్గా ఉంటే నిమ్స్లో ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళని బతికించుకోగలిగినాం. అప్పుడు కూడా అప్పుడు ఏం నిర్ధారణ జరిగిందంటే వాళ్ళకి స్నేక్ బైట్ అని నిర్ధారణ జరిగింది. ఇవాళ కూడా అబ్బాయి విద్యార్థి కడుపు నొప్పి అని చెప్పి వెళ్తే బాధాకరం ఏంటంటే టిపికల్గా సిమ్టమ్స్ అన్ని చూస్తూ ఉంటే మళ్ళీ ఓ పాము కాటికి గురైనట్టు తెలుస్తూ ఉంది. స్కూల్కి వెళ్ళి ఆ టీచర్ని ఏం జరిగిందని చెప్పి అడిగితే బాధాకరం ఏంటంటే కనీసం అక్కడ ఉన్న స్టాఫ్కి అవగాహన కూడా లేదు, ఏం జరిగిందా విద్యార్థులకు అన్న అవగాహన కూడా లేదు. రెండు సార్లు గత పది రోజుల క్రితమే ఈ విద్యార్థులు ఒక అబ్బాయి చనిపోయినాడు. పోయి మేము అందరం కూడా జాగ్రత్త పడమని చెప్పి అన్ని జాగ్రత్తలు చెప్పిన తర్వాత కూడా అదే నిర్లక్ష్యం, అదే అజాగ్రత్త, కనీసం రెస్పాన్స్ లేదు.
భవిష్యత్పై ఆశతో వచ్చిన విద్యార్థులు గురుకులాల్లో ప్రాణాలు కోల్పోతుండటంపై తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కోరుతున్నారు.